అధ్యక్ష ఎందుకు మొన్న ఎడ్యుకేషన్ పైన చర్చ జరిగింది హౌస్ ఎందుకు బయటకు వెళ్ళారు అధ్యక్ష విషయాలు దాంట్లో చెప్పాం మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకౌట్ చేశారండి మీరు ఎందుకు బైకౌట్ చేశారు స్వామి ఉండండి విజయ వ్యవస్థ చర్చిద్దాం అని దాంట్లో స్పష్టంగా ఫీ రింబర్స్మెంట్ చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రోజు బైకౌట్ చేస్తారు ఇన్నరు కనీసం నోట్ చదవరు అంటే ఇంకా కాపీ పంపిస్తారు స్వామి ఒకసారి నోట్ చదవండి తర్వాత మీరు అడగండి మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదు నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు అవునా కాదా చెప్పండి ఓకే వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా వివరాలు ఇప్పుడు పంపిస్తున్నారు స్కూల్ ఫీ రింబర్స్మెంట్ పీజీ ఫీ రింబర్స్మెంట్ అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు నంబర్ వన్ ఆనాటి ప్రభుత్వం ఏదైతే బక్కలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారని పదహారు నెల నెల తర్వాత చెల్లించారు పదహారు నెలలో ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది చెల్లిస్తాను నేను చెప్పా హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా చర్చలో మీరు లేకపోతే ఏం మీరు బైకౌట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు మీరు అడిగారు విచిత్రం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు బిఎస్సీ లో మీరు అడిగారు మేము ఒప్పుకున్నాము చర్చకి మీరు సిద్ధానం మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా వాస్తవాలు లేని మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా అది కరెక్ట్ కాదు దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి మంత్రి గారికి క్లీన్ గా సమాధానాలు చెప్తారు